జోహార్ గౌడ అమరవీరులకు! జోహార్ గౌడ అమరవీరులకు! సర్వాయి పాపన్న ఆశయాలను సాధిద్దాం! సర్వాయి పాపన్న ఆశయాలను! జోహార్ గౌడ అమరవీరులకు!
జోహార్ సర్దార్ సర్వాయి, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న!
జోహార్, జోహార్. సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలు సర్వాయి పాపన్న ఆశయాలు
సాగిద్దాం, సాగిద్దాం. సాగిద్దాం, సాగిద్దాం.
జై గౌడ!
జై గౌడ!
జై గౌడ!
జై గౌడ! జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్! కొనసాగిద్దాం పాపన్న గౌడ్ గారి ఆశయం.
జై కౌండిన్య!
జై కౌండిన్య!
గౌడుల ఐక్యత!
వర్ధిల్లాలి!
గౌడుల ఐక్యత!
వర్ధిల్లాలి!
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్!
అమర్ హై!
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్!
అమర్ హై!
జై కౌండిన్య!
జై జై కౌండిన్య!
బీసీల ఐక్యత!
వర్ధిల్లాలి!
జై గౌడ!
జై జై గౌడ!
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్!
ఆశయాలు సాధిద్దాం.
సర్వాయి పాపన్న గౌడ్! సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్!
గౌడ్ సమాజ్ నుంచి వచ్చిన రిప్రజెంటేటివ్స్కి నమస్కారం, డీబీసీడీఓ గారి అందరికీ. సో ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి వర్ధంతి ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లా, ఇప్పుడు జంగాం రఘునాథ్పల్లిలో వారు జన్మించారు. ఒక వెనుకబడి కులం, SC, ST, BC ఒక రాజ్యం కోసం వారు పోరాటం చేశారు. చాలా గొప్ప పని చేశారు. అప్పుడు ట్యాక్స్ చాలా ఎక్కువ ఉండేది. సో ఇది కూడా ట్యాక్స్ తగ్గడం కోసం, పన్నులు తగ్గడం కోసం ఒక పోరాటం చేశారు. మనందరికీ వారి జీవితం నుండి స్ఫూర్తి తీసుకోవాలి. ఇప్పుడు ప్రభుత్వం తరఫున, ప్రభుత్వం నుండి, పాలన నుండి మనం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీస్ గురించి ఇప్పుడు రాజీవ్ యువ వికాస్ పథకం కూడా మొన్ననే గౌరవనీయులు డిప్యూటీ సీఎం గారి మేరకు ఆదేశ ప్రకారం ఇప్పుడు అన్ని ఎంపీడీఓ ఆఫీస్లో, మున్సిపల్ కమిషనర్స్ ఆఫీస్లో, ప్రజాపాలన సేవా కేంద్రం నుండి ఫామ్స్ ఇప్పుడు అవకాశం ఉంది. ఇప్పుడు చాలా మంచి గొప్ప అవకాశం ఉంది. ముఖ్యమైన బీసీ అన్ఎంప్లాయిడ్ యూత్స్కి ఇప్పుడు రకరకాల యూనిట్స్ ఉన్నాయి. సో అంతకుముందు చాలా మనిషి ఈ ప్రపంచంలో, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో గొప్ప పని చేసిన వాళ్ళు, దాంట్లో సర్దార్ సర్వాయి పాపన్న గారి పేరు టాప్లో ఉంది. చాలా గొప్ప మనిషి, చాలా గొప్పవాడు. మనందరికీ స్ఫూర్తి తీసుకోవాలి. అండ్ అందరికీ నా తరఫున నమస్కారం. ఈరోజు వర్ధంతి ఉంది. జీవనం నుండి అందరికీ చదవాలి. సర్వాయి పాపన్న సర్దార్తో పాటు చాకలి ఎల్లమ్మతో సహా అందరూ మన ప్రామినెంట్ పర్సనాలిటీస్ ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో జన్మించారు. కేవలం తెలంగాణ రాష్ట్రం కాదు, మొత్తం భారతదేశంలో చాలా గొప్ప పేరు ఉంది ఇద్దరికి. సో మరొకసారి ధన్యవాదాలు అందరికీ.
ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న 315వ వర్ధంతి జరుగుతూ ఉంది. 1710లోనే మొఘలు చక్రవర్తులు కుట్రబన్ని విప్లవాన్ని లేవదీస్తూ 7 సంస్థానాలను ఆక్రమించి గోల్కొండ కిల్లా ఆధారంగా రాజ్యాన్ని పరిపాలించినటువంటి గొప్ప తొలి తెలంగాణ పోరాట యోధుడు సర్వాయి పాపన్న. బతకడానికి వీల్లేదు, రాష్ట్రం మొత్తం కూడా ఇదే అల్లకల్లోలమవుతుంది, సమాంతరంగా మహారాష్ట్రలో శివాజీ కూడా పోరాటం చేస్తున్నాడు, అందుకోసం ఈ పోరాటాన్ని అణిచివేయాలని చెప్పి సర్వాయి పాపన్నని 1710లో కరీంనగర్లో పట్టుకుని తల నరికినటువంటి దుర్మార్గులు వాళ్ళు. అట్లాంటి రాజరిక పాలనకు వ్యతిరేకంగా పోరాడిన మొదటి తెలంగాణ అమరవీరుడు సర్దార్ సర్వాయి పాపన్న. సర్వాయి పాపన్న ఆశయాలని సాధించాలని కోరుతా ఉన్నాం. సర్దార్ సర్వాయి పాపన్న బహుజన పోరాట యోధుడు, గౌడ కులంలో పుట్టినప్పటికీ విద్యాభ్యాసం లేనప్పటికీ ప్రజలందరినీ కాపాడటం కోసం, సమాజంలో ఉన్న అవకతవకలను నిర్మూలించడం కోసం బహుజనులను ఏకం చేసి 10 మందితో ప్రారంభమైన సర్వాయి పాపన్న వేలాది మంది సైన్యం తయారు చేసుకొని గోల్కొండ కిల్లా ఆధారంగా రాజ్యాన్ని పరిపాలించినటువంటి గొప్ప వీరుడు. ఆయన ఆశయాలని సాధించడానికి తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం మేము కట్టుబడి ఉన్నామని చెప్పి వాగ్దానం చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గారి వర్ధంతి సందర్భంగా 315వ వర్ధంతిని పురస్కరించుకొని తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ గౌడ సంఘాలు, తెలంగాణ గీతా కార్మిక సంఘాలు, తెలంగాణలో ఉన్నటువంటి బహుజన సంఘాలు, అలాగే బీసీ సంఘాలన్నీ కలిసి పాపన్న గారికి రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నివాళులర్పిస్తున్నటువంటి సందర్భంలో నిజామాబాద్లో ఉన్నటువంటి పాపన్న విగ్రహానికి నిజామాబాద్లో ఉన్నటువంటి అన్ని కుల సంఘాలు, బీసీ సంఘాలు, గౌడ సంఘాలన్నీ కలిసి వాళ్ళ ఘనంగా నివాళులర్పిస్తున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఆనాడే బహుజనులకు రాజ్యాధికారం కావాలనేటువంటి ఓ సదుద్దేశంతో గీతా కార్మిక సంఘంలో పుట్టినటువంటి బిడ్డ బహుజనులను ఏకం చేసి గోల్కొండ కోటను ఆక్రమించి పరిపాలిస్తున్నటువంటి సందర్భంలో మొఘళ్ళ కుట్రకు బలైనటువంటి వ్యక్తి. అందుకోసమే వారి ఆశయాలన్నింటినీ కూడా సాధించడం కోసం ఇప్పుడు ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బహుజనులంతా కూడా ముందుకొచ్చి ఏకపై రాబోయే రోజుల్లో బహుజన సమాజాన్ని స్థాపించటానికి కదులుతున్నటువంటి ఈ సందర్భంలో మరొకసారి వారికి తెలంగాణ బహుజనుల పక్షాన, నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి గౌళ్ల పక్షాన ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నాం.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న, జోహార్ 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 జోహార్.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి 315వ వర్ధంతి గౌడ సంఘ పెద్దలు, గౌడ కులస్తులతో పాటు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఆయనకు గౌరవంగా శ్రద్ధాంజలి ఘటిస్తూ ఆయన బడుగు బలహీన వర్గాల కొరకు ఆ రోజు పోరాడినటువంటి స్ఫూర్తితో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బలహీన వర్గాలకు రిజర్వేషన్ రూపంలో కానీ, బలహీన వర్గాలకు రేపు రాజకీయాల్లో కానీ, అదేవిధంగా సాంఘికంలో కానీ, లేకుంటే ముఖ్యంగా వాళ్ళ అభివృద్ధి కొరకు కానీ చేస్తున్నటువంటి కృషిలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుంటుంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానంతో బీసీలకు ఏదైతే రిజర్వేషన్ చేశారో ఈరోజు మా రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు, బలహీన వర్గాల నాయకుడు గౌరవనీయులు మహేష్ కుమార్ గౌడ్ గారు అధ్యక్షుడిగా ఉన్నటువంటి విషయాన్ని గుర్తు చేసుకుంటూ రేపు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం సాధించే వరకు కాంగ్రెస్ పార్టీ వారికి అండగా ఉంటుంది. అదేవిధంగా మనం సర్దార్ సర్వాయి పాపన్న గారి వారి యొక్క న్యాయమైనటువంటి హక్కుల కొరకు ఏదైతే పోరాటం చేశాడో ఆయన స్ఫూర్తితో మేమంతా పోరాటం చేస్తూ ఆ హక్కులు సాధించడానికి వారితో పూర్తిగా సహకరిస్తాం. వారికి మరి ఒకసారి హృదయపూర్వకంగా మేమందరం ఇక్కడ శ్రద్ధాంజలి ఘటిస్తూ భగవంతుడు ఆయనను ఏదైతే ఆ రోజు నాయకుడిగా పుట్టించి ఈ దేశం కొరకు, ఈ రాష్ట్రం కొరకు పాటుపడ్డాడో ఆయన అడుగుజాడల్లో నడవడానికి మేము కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ ప్రయత్నం చేస్తుందనేటువంటి విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తాం.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, బీసీ సంఘం ఐక్యత, బీసీ సంఘ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం.
జోహార్ జోహార్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జోహార్ జోహార్.
శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి 315వ వర్ధంతి సందర్భంగా ఈరోజు నిజామాబాద్ నగరంలోని ఇక్కడ ఆయన విగ్రహానికి శ్రద్ధాంజలి ఘటిస్తూ నిజామాబాద్ నగర కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. నాతో పాటు మా సోదరులందరూ ఇక్కడ పాల్గొన్నారు. సర్వాయి పాపన్న గారు మొఘలులపై అవిశ్రాంతంగా పోరాడి బహుజన కులాల కోసం ఆయన వీరోచితంగా పోరాడి గోల్కొండ కోటను కూడా స్వాధీనపరుచుకొని 7 నెలల పాటు గోల్కొండ కోటను పరిపాలించి అన్ని రకాలమైన బీసీ బహుజనుల కోసం ఆయన గలమెత్తి బహుజనుల కోసం కృషి కోసం ఉన్నతి కోసం ఆయన పాటుపడుతూ ఆయన బహుజనుల ఆరాధ్య దైవంగా ఈరోజు కీర్తించబడుతున్నారు. అటువంటి సర్వాయి పాపన్న గౌడ్ గారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తూ మరొక్కసారి ఆయనకు నిజామాబాద్ నగర కాంగ్రెస్ పార్టీ నుంచి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. ప్రభుత్వం నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం ఈరోజు జరిగింది. బీసీల కోసం పాటుపడుతున్న ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ధన్యవాదాలు.
గీత కార్మికుల ఐక్యత, గౌడ సంఘాల ఐక్యత, గీత కార్మికుల ఐక్యత. జై గౌడ, జై గౌడ, జై కౌండిన్య.
కొనసాగిద్దాం పాపన్న గౌడ్ గారి ఆశయాలను.
సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గట్టిగానండి కదా. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్, సర్దార్ జై గౌడ, జై గౌడ, జై కౌండిన్య, జై కౌండిన్య.
గౌడ బీసీ వర్గాల ఆరాధ్య దైవుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రభుత్వ తరఫున వివిధ పార్టీల తరఫున ప్రజానికం బీసీ సంఘాలన్నీ కలిసి ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వర్ధంతి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న చరిత్ర రాబోయే తరానికి ఈరోజు 300 సంవత్సరాల తర్వాత కూడా ఆయన చరిత్ర లిఖితపూర్వకంగా చరిత్రలో ఉండబడింది. ఎందుకంటే బడుగు బలైన వర్గాలకు కొరకై కొట్లాడిన వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. ఆ రోజు ఒక 6 మందితోని బడుగు బలైన చాకలి, మంగలి, వివిధ బడుగు బలైన కులాల వారిని తీసుకొని గోల్కొండ కోటపై జెండా ఎగరేసిన చరిత్ర సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ది. 9 నెలలు పరిపాలించి ఆయనను వెన్నుపోటు పొడిచి ఆయన మరణానికి కారణమైన అనేక వర్గాలకు ఈరోజు గుణపాఠం జరగబోతా ఉన్నది. ముందటి తరం, రాబోయే తరం, నేటి తరం ఈరోజు ఆయన చరిత్రని స్ఫూర్తిగా తీసుకొని ఈ ఎవరైతే బడుగు బలైన వర్గాలపై దండయాత్ర చేస్తున్నారో వాళ్ళపై తిరగబడి మన హక్కులు మనకు సాధించుకో కొరకై ఆయన చూపించిన దారిలో మనం నడవాల్సిందిగా ఈ నేటి తరానికి నేను కోరుతా ఉన్నాను. ఆయన స్ఫూర్తిదాయకం ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న. ఆయనకు మరొకసారి వర్ధంతి తెలియజేసుకుంటున్నాము. గౌడ కులస్తులం, బీసీ వర్గాల అందరం కూడా ఆయనకు ఈ చరిత్రకు మాకు ఇచ్చినందుకు ఆయనకు రుణపడి ఉంటామని చెప్పేసి మేము మరొకసారి కోరుతా ఉన్నాం.